Praise the lord. యెహోవా భక్తుల మరణము త్రియేక దేవుని దృష్టికి విలువ కలది, ఒక విలువైన మరణము. ప్రవీణ్ పగడాల అన్నగారు ఈ దినము దేవుని యొక్క సన్నిధానంలో నిద్రించి ఉన్నారు. ఆ నీతిమంతుని జ్ఞాపకం చేసుకునుట అది నాకు మనందరికీ కూడా ఎంతో ఆశీర్వాదకరము. క్రైస్తవ ప్రపంచానికి త్రియేక దేవునికి మధ్యగా ఒక వారధిగా నిలిచినటువంటి వ్యక్తి, అసత్యవాక్కులను ఖండించి, దుర్బోధలను ఖండించి, లేఖనానుసారమైన సత్యవాక్కులను ప్రకటించినటువంటి గొప్ప అభిషక్తుడు, దైవజనుడు ప్రవీణ్ పగడాల అన్నగారు. ఒక భయంకరమైన ప్రమాదంలో అన్నగారు ప్రభు సన్నిధానంలో నిద్రించి ఉన్నారు. జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు మరణము చూడక బ్రతుకు నరుడెవడు, మరణము అందరికీ ప్రాప్తించెను అంటూ ఉన్నాడు. ఎందుకంటే మన్నైనది వెనుకుట వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా అది కొనుపోబడాలి. అంటే క్షయమైన ఈ దేహాలు విడిచిపెట్టి అక్షయతను మనమందరము కూడా ధరించుకుని పరలోక రాజ్యమునకు కొనిపోబడవలసిన వారమై ఉన్నాం. అందుకే పౌలు గారు తెస్సలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పద్నాలుగో వచనంలో యేసు మృతి పొంది తిరిగి లేచినని మనమందరము కూడా నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. భక్తుల మరణము విలువైన మరణము. ఈ యొక్క క్రీస్తు యొక్క చిత్తానుసారంగా ఎవరైతే జీవిస్తారో, క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి ఎవరైతే జీవిస్తారో వారందరూ కూడా క్రీస్తుతో పరలోకమునకు కొనిపోబడతారు. కాబట్టి అన్నగారు మంచి పోరాటము పోరాడి ఉన్నాను, నా పరుగు కడముట్టించి ఉన్నాను, విశ్వాసమును నేను కాపాడుకుంటేనే నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నది. ఆయన ఎప్పుడు కూడా మరణానికి భయపడలేదు. చాలా ఏ విధముగా ఆయన మరణం వచ్చిందో మనకు తెలియదు, కానీ సమస్తము ఎరిగి ఉన్న దేవాతి దేవుడు, యుద్ధము యెహోవాదే. కాబట్టి అతడు చేసిన సేవ అంతా కూడా ఫలభరితమైన సేవ. లూకా గారు సువార్తలలో ఒకటవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అతడు సేవ చేయి దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను. శిథిలమైన ఈ గృహాలను విడిచి దేవాతి దేవుడు ఏర్పాటు చేయబడిన స్థిర నివాసమైన నూతన యెరూషలేములో స్థానమును సంపాదించుకున్నటకు మనకంటే ముందు వరుసలో ప్రవీణ్ అన్నగారు ఉన్నారు. నిజంగా ఒక గొప్ప దైవజనుడు, అభిషక్తుడు. ఆయన కెథోలిక్ యొక్క సిద్ధాంతంలో నుంచి వారి యొక్క తల్లిగారు విశ్వాసతలో ఉన్నారు. అయితే నామకార్థక భక్తి శ్రద్ధల నుంచి ఆయన విడిపింపబడి యవన కాలంలో ఆయన లోక సంబంధమైన క్రియలతో ఆయన జీవిస్తూ ఉన్నప్పుడు, భయంకరమైన పాపంలో జీవిస్తూ ఉన్నప్పుడు ఒక దినము దేవుని యొక్క వాక్యము అతని హృదయాన్ని సంధించడం అనేది జరిగింది. దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడని, నీవు కూడా లోకమునకు వెలుగై ఉన్నావని కొండ మీద ప్రసంగము, యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగం చేసి ఉన్నారు కదా. ఐదవ అధ్యాయము మత్తయి సువార్త పద్నాలుగవ వచనంలో మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఈయన చేసినటువంటి ఆ యొక్క గొప్ప దైవజనుడు చేసినటువంటి ఆ ప్రసంగము ద్వారా నేను ఏ విధంగా లోకమునకు వెలుగై ఉన్నాను అనేది అతని హృదయంలో ప్రేరేపింపబడే ఆ వాక్కులు, నేను లోకానికి వెలుగై ఉండాలి, క్రీస్తు సంబంధిగా, క్రీస్తు సైనికుడిగా, నేను ఒక క్రైస్ట్ వారియర్గా నేను ఈ లోకంలో రోషముతో బ్రతకాలి అనేటటువంటి దృఢ నిశ్చయంతో ఆయన జీవించడం జరిగింది. పాపం అనే చీకటిలో బ్రతుకుతున్న ఈయన ఒక అభిషక్తుని ద్వారా దేవాతి దేవుని యొక్క సత్యవాక్కులు ప్రకటింపబడినప్పుడు నేను లోకానికి ఏ విధంగా వెలుగై ఉంటాను? పేతురు గారు తన పత్రికలలో కూడా మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన, అంటే పాపములో తను బ్రతుకుతూ ఉన్నప్పుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి వెలుగయున్న దేవాతి దేవుడు వాక్కులతో మిమ్మును పిలిచిచున్న వాని గుణాతిశయములను గుణాతిశయములను త్రియేక దేవుని యొక్క గుణాతిశయములు ప్రచురపరచ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనయ్యున్నారని, ఒక యాజక వంశానికి చెందినటువంటి వ్యక్తినని తన పాపపు జీవితాన్ని అంతా కూడా విడిచిపెట్టి, నామకార్థ క్రైస్తవ స్థితి నుంచి విడిచిపెట్టి రూపాంతరం అతను చెందడం అనేది జరిగింది. నిజమే, అపోస్తులైన పౌలు గారు కూడా నేను దూషకుడును, హింసకుడను, హానికరుడైన నన్ను అపోస్తులలో ప్రథముడుగా దేవాతి దేవుడు నన్ను ఏర్పాటు చేసుకుని ఉన్నాడని, పితరుల కాలంలో అగ్ని వంటి రోషము కలిగినటువంటి దైవజనుడు, అదేవిధంగా అపోస్తుల కాలంలో దేవుని యొక్క స్వరం విన్న తర్వాత అపోస్తులలో ప్రథముడుగా ఎంచబడినటువంటి దైవజనుడు, ఇప్పుడు నేటి క్రైస్తవ ప్రపంచానికి ఒక రోషము కలిగినటువంటి దైవజనుడు ప్రవీణ్ అన్నగారు. బ్రతుకుట క్రీస్తే చావైతే ఎంతో మేలు అన్న రీతిగా రోషముతో ఆయన బ్రతికిన దినాలన్నీ కూడా, అవును నా పరుగు నేను కడముట్టించినాను, నా కొరకు నీతి కిరీటము, ఆ జీవ కిరీటము దాచబడి ఉన్నది. అటువంటి మాదిరికరమైన జీవితం మనము కూడా ఈ కడవరి దినాలలో జీవించాలని, కేవలము క్రీస్తు సత్యవాక్కులను ప్రకటించే వారిముగా అగ్నిలో నుంచి లాగినట్లు కొన్ని ఆత్మలైన ప్రభు సన్నిధానముకు నడిపిద్దాము. క్రీస్తు రాజ్యాన్ని కట్టే వారముగా అందరూ అంతటా మారు మనస్సు పొందాలి, ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగాలి. కాబట్టి మనము నిజమైన విశ్వాస్యతలో జీవిస్తూ సత్యవాక్యములను ప్రకటిస్తూ, రాజ్య పౌరులుగా అనేకులను ప్రభు వైపు ఆకర్షిస్తూ, క్రీస్తు రాకడ వరకు కూడా మన విశ్వాస్యతను మనము కాపాడుకుంటూ బలా నమ్మకమైన మంచి దాసుడా అనేటటువంటి మోషే నా ఇల్లంతటిలో కూడా నమ్మకస్తుడని ఏ విధంగా సాక్ష్యం పొందుకుని ఉన్నారో, ఒక నమ్మకమైన దైవజనులుగా నేటి క్రైస్తవ ప్రపంచంలో ఉన్నటువంటి అభిషక్తులు, దైవజనులందరూ కూడా ఒక మంచి సాక్ష్యము పొందే వరుసలో మనమందరం ఉండాలని అన్న అన్నగారి యొక్క కుటుంబం గురించి మనమందరం కూడా ప్రార్థన చేద్దాము. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, ఘనతకు అర్హుడా, మా గొప్ప దేవ, నీకు వందనాలు. ప్రవీణ్ అన్నగారు నీ సన్నిధానంలో నిద్రించి ఉన్నారు. ఆ నీతి మంతుడిని జ్ఞాపకం చేసుకునుట ఎంతో నాకు ఆశీర్వాదకరము ప్రవ్వా, నీకు స్తోత్రము. ప్రవ్వా, విడిచి వెళ్ళిన కుటుంబాన్ని మీరు దీవించండి, ఆదరించండి, బలపరచండి ప్రవ్వా, నీకు స్తోత్రము. ప్రవ్వా, ఆ కుటుంబాన్ని మీరు బలపరచండి ప్రవ్వా, నీకు స్తోత్రము. అన్నగారు అడుగు జాడలలో ఆయన విడిచిపెట్టిన పరిచర్యను నమ్మకంగా కొనసాగించేటటువంటి గొప్ప జ్ఞానము, ధైర్యమును ఆ కుటుంబంకు మీరు అనుగ్రహింపచేయమని అడుగుచూ ఉన్నాను. ప్రవీణ్ అన్నగారిని సన్నిధానంలో మీరు చేర్చుకుని ఉన్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాము ప్రవ్వా, నీకు స్తోత్రము. క్రైస్తవ ప్రపంచము వారి అడుగు జాడలలో జీవించినట్లు ప్రవ్వా నీ వాక్యముతో మమ్మల్ని అందరినీ కూడా మీరు బలపరచండి, సూటిగా మాతో మీరు మాట్లాడమని అడుగుచూ ఉన్నాను. తల్లి విడిచినా తండ్రి మరిచినా నేను విడువను ఎడబాయను, ఈ వాగ్దానము అన్నగారి కుటుంబంలో మీరు స్థిరపరచమని అడుగుచూ ఉన్నాను. నీ పరిచర్యను కొనసాగించేటటువంటి గొప్ప భాగ్యము, ధైర్యము, దైవ జ్ఞానము ప్రవ్వా వారికి అనుగ్రహింపచేయండి. ఆ కుటుంబాన్ని మీరు ఆదరించండి. తండ్రిగా, యజమానుడుగా, తోబుట్టుగా వారి యొక్క ప్రతి అవసరత మీ నామములో తీర్చండి. క్షేమాభివృద్ధిని, సుఖ సౌఖ్యాలతో ఆ కుటుంబాన్ని మీరు వర్ధిల్లింపచేయమని, అనేకమైన కుటుంబాలకు ఆశీర్వాదకరమైన కుటుంబంగా, ఫలభరితమైన కుటుంబాలుగా, అనేకులను నీ వైపు ఆకర్షించే కుటుంబంగా ప్రవీణ్ పగడాల అన్నగారి కుటుంబాన్ని మీరు వర్ధిల్లింపచేయమని, నీ రాకడలో ఎత్తబడే కుటుంబంగా ఆ కుటుంబాన్ని మీరు నిలవబెట్టుకోమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో ప్రవీణ్ పగడాల అన్నగారి కుటుంబానికి సంపూర్ణమైన విజయము, క్షేమము, నెమ్మది కలుగునుగాక.